నమస్కారం ప్రజలారా. ఈరోజు అన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అన్న ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడతాడో మరి ఆ మాటలు మన పార్టీలో ఉండేటువంటి నాయకులైతేనేమి, అదేవిధంగా కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా మరీ కొంతమంది మన సాక్షి ఛానల్లో కూర్చొని ఈ డేటా గూగుల్ డేటా సెంటర్ అయితేనేమి వేరే ఇతర ఇతర అంశాల మీద చర్చలు పెట్టినప్పుడు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకు మన జగనన్న మాట్లాడేటువంటి మాటలకు ఎక్కడా కూడా పొంతన అనేది ఉండదు. ఇకపోతే జగనన్న గూగుల్ డేటా సెంటర్ గురించి ఏం మాట్లాడుతున్నాడో మనందరం కూడా ఒకసారి విందాం. ఆ తర్వాత మనం వీడియో విశ్లేషణ అయితే తప్పకుండా చేద్దాం ప్రజలారా. అన్న ఏం మాట్లాడుతున్నాడో విందాం ఒకసారి, మనం తప్పకుండా వినాల్సినటువంటి అవసరం ఉన్నది.
Ultimately at the end of the day రాష్ట్రం అన్నది ఏఐ యుగంలో ఉంది.
ఓకే, బాగానే పనిచేస్తున్నాయన. ఏ ఏ యుగంలో ఉన్నాం మనం అంటున్నావు, ఏ యుగంలో ఉన్నాం రాష్ట్రం అంటున్నా కాదు, మనం అందరం కూడా ఏ యుగంలో అయితే ఉన్నామని చెప్పినావు. ఓకే ఓకే, బాగున్నది.
ఏఐ యుగము, క్వాంటమ్ కంప్యూటింగు, ఈ యుగాలు లేకపోతా ఉన్నాము. అండ్ వీటికి అన్నిటికీ కూడా హబ్ అనేది డేటా సెంటర్. ఈ డేటా సెంటర్స్ అనేటివి లేకపోతే ఫర్దర్ ఎవల్యూషన్ అనేది ఉండదు. So it's a must that the ecosystem build కావాలి అని అంటే డేటా సెంటర్ ఉంటేనే ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది.
ఇది జగనన్న ఖచ్చితంగా డేటా సెంటర్ అయితే ఉండాలా. డేటా సెంటర్ ఉంటే నేను ఈ డేటా సెంటర్లో అంతా ఇదైతే సరే, ఏదో అన్నకు తెలిసినంత మనకు తెలియదు కాబట్టి అన్న చెప్తున్నాడు. మరి మన పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు, మాజీ మంత్రులు, అదేవిధంగా టీవీ డిబేట్లో మన పార్టీ అఫీషియల్కు, అదేవిధంగా అఫీషియల్ అంటే కొంతమంది ప్రత్యక్షంగా కొంతమంది పరోక్షంగా మన పార్టీకి సపోర్ట్ చేసేటువంటి అనలిస్టుల ముసుగులో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా డేటా సెంటర్ వేస్ట్, అది ఒక గూడం లాంటిది, ఆ గూడంలో స్టోర్ చేసి అక్కడ బీగం వేసి బయట గూర్ఖాన్ని కూర్చో ఉంటాడు, అదే గూగుల్ డేటా సెంటర్ అంటే, ఇక మించి ఏమీ లేదు అన్నటువంటి కొంతమంది డెకాయిట్లు. ఆ డెకాయిట్ చెప్తా ఉంటే ఇంకొక డెకాయిట్ ఆహా ఆహా అని ఎక్స్ప్రెషన్ లీయటం. అదేవిధంగా ఇంకొకటి ఏమంటాడు, అక్కడ కరెంటు బిల్లు ఎక్కువ కాలుతుంది, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది, నీళ్లు ఎక్కువ కావాలా, అడే సిమెంట్ తయారు చేస్తా అరే వీరా, ఇవన్నీ చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు తల ఎక్కడ పెట్టుకుంటారు? అక్కడ ఏమీ లేదు. అక్కడ డేటా సెంటర్ అంటే ఇదంతా స్టోరేజ్ చేసి అక్కడ బీగాలేసి వాళ్ళు బయట ఊరకానికి కూర్చొని పెడతారు. అన్నవాడు ఏడ పెట్టుకుంటాడు తలకాయ? తలకాయ ఆడ పెట్టుకోవాలని అర్థమవుతుందా? ఎందుకు మాట్లాడుతున్నారు? ఏంది వ్యవహారం? మనమా పెరిగి కట్టలేము రాష్ట్రానికి. అదేవిధంగా బ్రహ్మాండంగా పరిశ్రమలు తీసుకువస్తున్నారు. మరి గూగుల్ డేటా సెంటర్ను తమరు ఎందుకు తీసుకురాలేకపోయినారు seemaraja, మీరు అధికారంలో ఉన్నప్పుడు అని మీరు అనొచ్చు. ఇదో ఇటువంటి అవలేగాళ్ళ వల్లే. ఇప్పుడు అన్న కరెక్ట్గా మాట్లాడుతున్నాడు లండన్కు పోయి వచ్చిన నుంచి. ఎందుకంటే ఏ ఏ యుగంలో ఉన్నాం మనం, ఈ డేటా హబ్ అనేది మనకు ఖచ్చితంగా కావాలా.
అని చెప్పి చెప్తున్నాడు. అంతో ఇంతో కాస్తో ఇసుకేస్తో డెవలప్ అయ్యి ఇంకా డెవలప్ కాదంట మీ ఇష్టానుసారంగా మాట్లాడి ఇంకా ఏదో అన్న మాట్లాడినటువంటి మాటలు కూడా ఉన్నాయి. ఒకసారి మనమైతే వినేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మనం వినాలా, మనం అన్నను ప్రధానమంత్రి చేయాలనుకుంటా ఉంటే వీళ్ళందరూ వచ్చి నడిమిదల రాళ్ళు వేస్తా ఉంటే ఏంది, ఈయన ఏం చెప్తాడో ఒకసారి అన్న వినండి, మీరు బాగా వినండి, బాగా వినండి.
డేటాకు మైండ్ అప్లై డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది.
మంచి మాట, నాకైతే అర్థం కాల, మీకేమన్నా అర్థం ఏంటే చెప్పిండి. సరే, నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా మనమా ఎటువంటి పరిశ్రమలు తెచ్చినాము, ఏం చేసినాము అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలుసు. గూగుల్ డేటా సెంటర్ని మన రాష్ట్రంలో పెట్టడం అనేది అదేవిధంగా కేంద్రంలో ఏ విధంగా కొట్లాడి ఉంటారు, అదేవిధంగా ఇతర ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా పోటీలు పడి ఉంటారు. ఆ పోటీలన్నిటికీ కూడా దీటుకొని వాటన్నిటికీ వాళ్ళందరికీ సమాధానాలు చెప్పుకుంటూ ఈరోజు మన విశాఖకు అనేది గూగుల్ డేటా సెంటర్ రావడం అనేది సంతోషపడాల్సినటువంటి విషయం. అంతేగాని మనం ఏడ్చలేక ఎవడో ఏడుస్తూ ఉంటే ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకోవటము ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఈరోజు అన్న తేల్చేశాడు, ఇది ఖచ్చితంగా గూగుల్ డేటా సెంటర్ మనకు అవసరమేనో, ఈ డేటానంతా కూడా ఇది పెట్టుకోవటం అనేది అన్నాడు. మరి మన పార్టీలో ఈయన కోడిగుడ్డు మనిషులు అమర్నాథ్ ఏ విధంగా మాట్లాడినాడు, మన టీవీ ఛానల్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడినారు, సాక్షిలో వాళ్ళు ఎటువంటి రాతలు రాసినారు పేపర్లో, సాక్షి టీవీలో కూర్చొని ఈ గూగుల్ డేటా సెంటర్ మీద ఏ విధమైనటువంటి డిబేట్లు పెట్టినారు, దేనికి అంత అక్కస్సు, దేనికి అంత అక్కసుగా అక్కసు ఎల్లగక్కాల, రాష్ట్రం బాగుపడటం అంటే ఇష్టం లేదా, వైజాగ్ ఉత్తరాంధ్ర బాగుండేది ఎవడికి ఇష్టం లేదా, వైజాగ్లో పరిశ్రమలు తీసుకురావడం ఇష్టం లేదా, వైజాగ్ వాసులు బాగుపడాలనేది ఇష్టం లేదా? గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఒక వైజాగ్ వాసులే కాదు కదా, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ, అదే ప్రపంచంలో ఉండేటువంటి కంపెనీలు కూడా మన రాష్ట్రం వైపు ఒరే గూగుల్ డేటా సెంటర్ని విశాఖలో పెట్టినారంటే దానికి ఎంత ఇది ఉండదురా అని చెప్పి ఆలోచన చేసేటువంటి పరిస్థితే కదా. ఇప్పుడు వైజాగ్కు ఏ విధమైనటువంటి ప్రత్యేకత లేకుండా ఉంటే గూగుల్ సంస్థ పోయి ఆడ డేటా సెంటర్ ఎందుకు పెడుతుందిగా? మనం అన్న అధికారంలో ఉంటే ఎందుకు పెట్టలా? మరి మన IT శాఖ మంత్రులు గూగుల్ దగ్గరికి పోయి ఎందుకు మాట్లాడాలా? ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇటువంటి ఎత్తుగడలు, ఇటువంటి ప్రణాళికలు చాలానే జరుగుతాయి మా పార్టీలో. ఇదేమి ఇంతటితో ముగిచ్చేది కాదు, ఇప్పుడు ఇది స్టార్టింగే. బయటకు వచ్చి ఎనలిస్టులు ఇదే విధంగా మన రాష్ట్రంలో ఉండేటువంటి మా వైసీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ అధికార ప్రతినిధులు కూడా చెప్తా ఉండా, మీరేమో మీకు నోటుకొచ్చింది మీరు చెప్తిరి, జగనన్నేమో ఆ ప్రభావంతోనో లేదంటే ఎట్నో బయటకు వచ్చి ఏదో చెప్తున్నాడు. మరి నడిమితల ఎర్రి పువ్వులు అయ్యేది ఎవరని కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటువంటి కొంతమందికి చెప్తున్నా, అందరికీ చెప్పటంలే. మా పార్టీ ముద్ర వేసుకోకుండా మరి కొంతమంది అనలిస్టుల పేరుతో మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఒక సోయలో ఉండి మాట్లాడండి అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, గూగుల్ డేటా సెంటర్ మన విశాఖకు రావడం పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.